పేదల కోసం ప్రభుత్వం అందిస్తున్న బియ్యం అక్రమంగా ఎగుమతి చేయబడుతోందని, ఈ విషయమై ఏపీలో రేషన్ మాఫియాకు చెక్ పెట్టేందుకు రంగంలోకి దిగిన సిట్, బియ్యం దొంగల భరతం పట్టేందుకు స్పెషల్ ఆపరేషన్, ఏపీలో కోరలు చాచిన రేషన్ మాఫియా, ఇలా పలు కథనాలు వినవస్తున్నా తాజాగా గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం కాకుమాను మండల కేంద్రంలో సుమారు 10 క్వింటాల పిడిఎఫ్ రైస్ పట్టుకున్న రెవెన్యూ అధికారులు. ప్రభుత్వం కలైన పేదల సంక్షేమం నెరవేరేనా?